ఒకసారి ఒక మేజిస్ట్రేట్ తన భార్యతో కలిసి అధికారిక వాహనంలో వెళ్తుండగా రోడ్డు పక్కన ఓ మహిళ నడుపుతున్న కూరగాయల బండి కనిపించింది. ఆ మేజిస్ట్రేట్ ఆ మహిళను చూసి కారు ఆపి కిందకు దిగాడు. ఆయన తన వైపు రావడాన్ని చూసిన మహిళ భయపడి తన ముఖాన్ని దాచుకునే ప్రయత్నం చేసింది. ఆయన ఆమె ముందుకు వెళ్ళి, సోనం, నేను నిన్ను గుర్తుపట్టాను, నీ ముఖాన్ని దాచుకోవలసిన అవసరం లేదు అన్నాడు. ఆ మాట వినగానే మహిళ చేతులు జోడించి క్షమాపణలు చెప్పడం ప్రారంభించి గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. ఇంతకు ఆ మహిళ ఎవరు? మేజిస్ట్రేట్ ముందు ఆమె ఎందుకు ఇలా ఏడుస్తోంది? వీళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధమేంటి? ఇంతకు ఏమైందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యథార్థ సంఘటన ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లోని ఓ గ్రామంలో జరిగింది. అక్కడ సోనం అనే అమ్మాయి ఉండేది. సోనం చాలా అందంగా ఉండేది. ఆమె తన అందాన్ని చూసే ఎక్కువగా గర్వపడేది. ఆమె తన స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళినప్పుడల్లా ఒక రాకుమారుడు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాడని తరచూ చెప్పేది. సోనం కాలేజీ చదువు చదువుతోంది. కాలం గడుస్తున్నది. సమయం గడిచే కొద్దీ సోనం పెద్దదవడంతో ఆమె తల్లిదండ్రులు ఆమె పెళ్లి చేయాలంటూ ఆలోచించడం ప్రారంభించారు. సోనం తండ్రి, ఆమె సోదరుడు కలిసి ఆమెకు తగిన అబ్బాయి కోసం వెతకడం మొదలుపెట్టారు. కొంతసేపటి తర్వాత వారికి సందీప్ అనే అబ్బాయి గురించి తెలిసింది. సందీప్ చూడడానికి అంత అందంగా లేకపోయినా విద్యావంతుడు, సంస్కారవంతుడు. తల్లిదండ్రులను ఎలా గౌరవించాలో ఆయనకు తెలుసు. సోనం తండ్రి, సోనం సోదరుడు సందీప్తో మాట్లాడినప్పుడు అతని స్వభావం వారికి బాగా నచ్చింది. సందీప్ గౌరవప్రదమైన కుటుంబం నుండి వచ్చాడు. అతని ప్రవర్తన సోనం తండ్రికి ఎంతో నచ్చడంతో ఎలాగైనా అతన్ని అల్లుడుగా చేసుకోవాలనుకున్నాడు. అలా సందీప్తో సోనం పెళ్లి చెయ్యాలని మనసులో బలంగా కోరుకున్నాడు. సోనం తండ్రి పెళ్లి ఫిక్స్ చేసుకుని ఇంటికి రాగానే సోనం, నాన్న, నా కోసం మీరు ఎంచుకున్న వ్యక్తి ఎలా ఉన్నాడు? ఆ అబ్బాయి అందంగా ఉన్నాడా? అతను నాకు సరిపోతాడా? ఎందుకంటే మా జోడీ అందంగా కనిపించాలి. నేను ఎంత అందంగా ఉన్నానో నన్ను చేసుకునేవాడు కూడా అంతే అందంగా ఉండాలి అని చెప్పింది. సోనం ఎప్పుడూ అందాన్ని మాత్రమే కాని గుణగణాలను చూసేది కాదు. అయితే కూతురు సోనం మాటలు విన్న తండ్రి, బాబు, అబ్బాయి అందం అంత ముఖ్యం కాదు. నీకోసం నేను చూసిన అబ్బాయి వెయ్యిలో ఒకడు. ఒక మంచి జీవిత భాగస్వామికి అందం కంటే ఆలోచనలను గౌరవించడం, మనల్ని బాగా చూసుకోవడం చాలా ముఖ్యం అని చెప్పాడు. తండ్రి మాటలతో సోనం కాస్త నిరుత్సాహానికి లోనైంది. తన సోదరుడు ఆ కుర్రాడి ఫోటోను చూపించగానే సోనం అతని ముఖాన్ని చూసి నిరాశ నిస్పృహలకు లోనవుతుంది. ఆ కుర్రాడు చూడడానికి ప్రత్యేకంగా ఏం లేడని ఫీలవుతుంది. ఆమె ఆలోచించడం మొదలు పెడుతుంది. ఈ అబ్బాయిని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను? అతనితో నా జీవితాన్ని ఎలా గడపగలను అనే ఆలోచనలతో సోనం చాలా కలత చెందుతుంది.
అప్పుడు ఆమె తమ్ముడు ఇలా అంటాడు, చూడక్క, ఈ అబ్బాయి చదువుకుని ప్రభుత్వోద్యోగానికి ప్రిపేర్ అవుతున్నాడు. కొన్ని నెలలు లేదా సంవత్సరాల్లో అతను ప్రభుత్వోద్యోగంలో ఉంటాడు. దీని తర్వాత మీ జీవితం సంతోషంగా ఉంటుంది. మీకు ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు అన్నాడు. కానీ సోనం మాత్రం ఆ కుర్రాడి రూపం చూసి కలత చెంది అతడిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని మనసులో అనుకుంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో అమ్మాయిలకు నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకునే స్వేచ్ఛ చాలా తక్కువగా ఉంటుంది. అక్కడ అమ్మాయిలు తమ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల నిర్ణయాలను అనుసరిస్తారు. సోనంకు కూడా అదే పరిస్థితి ఎదురైంది. తన అసంతృప్తిని తండ్రికి, సోదరుడికి చెప్పలేదు. నిశ్శబ్దంగా పెళ్లికి అంగీకరించింది. సమయం నెమ్మదిగా గడిచింది. సోనం పెళ్లి రోజు దగ్గర పడింది. పెళ్లికి ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. సోనం పెళ్లి దుస్తులు ధరించి తన గదిలో కూర్చుంది. ఇంట్లో ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయి. బంధువులు వస్తూ పోతూ ఉన్నారు. చుట్టూ నవ్వులు, ఆనందం అంతా కళకళలాడుతోంది. కాసేపటికి ఊరేగింపు కూడా గుమ్మం దగ్గరకొచ్చింది. వరుడికి ఘనస్వాగతం పలికారు. ఇప్పుడు వరమాల వేడుక జరగాల్సిన సమయం ఆసన్నమైంది. సోనం వధువు వేషధారణలో వేదికపైకి వచ్చింది. అందమైన పెళ్లి దుస్తులు ధరించిన ఆమె ముఖంలో చిన్న నిరుత్సాహం స్పష్టంగా కనిపించింది. స్టేజ్ పైకి చేరుకున్న తర్వాత సోనం తొలిసారిగా వరుడిని చూసింది. దాంతో అతను ఆమెకు ఇంకా నచ్చలేదు. ఆమె మనసులో రకరకాల ఆలోచనలు మొదలయ్యాయి. వరమాల ఆచారం ఆమెకు దండ ఇచ్చినప్పుడు అకస్మాత్తుగా స్టేజ్ మీద పెళ్లి కొడుకును చూసేసరికి సోనంకి కోపం వస్తుంది. ఆమె వరమాల వేయడానికి నిరాకరించి, నాన్న, నేను ఈ అబ్బాయిని వివాహం చేసుకోను అని చెబుతుంది. ఆ ఫోటోల్లో పెళ్లికొడుకు బాగానే కనిపించాడు. కానీ ఇప్పుడు డైరెక్ట్గా చూస్తే అస్సలు బాలేడు. ఈ వ్యక్తి చాలా నల్లగా ఉన్నాడు. నా మనసును చంపుకుని నేనతన్ని వివాహం చేసుకోను. నన్ను బలవంతం చేసి పెళ్లి చేస్తే అనేసరికి అక్కడ వాతావరణం మొత్తం హాట్గా మారిపోతుంది. ఆమె మాటలకు బంధువులు, అతిథులు ఆశ్చర్యపోయారు. ఆమె తండ్రి, సోదరుడు ఆమెను ఒప్పించడానికి ప్రయత్నించారు. కానీ సోనం మొండిగా ఉంది. తనకు అందమే ముఖ్యం కాబట్టి ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోనని ఆమె అందరి ముందు తన నిర్ణయాన్ని చెప్పేసింది. ఇప్పుడు సొసైటీ కూడా అందాన్ని చూస్తుంది తప్ప గుణాన్ని కాదు. సోనం పెళ్లికి నిరాకరించడంతో వరుడు, అతని తండ్రి తీవ్ర నిరాశకు గురయ్యారు. వరుడు తెలివైనవాడు, విద్యావంతుడు. సోనం మాటలు మౌనంగా వింటూనే ఉన్నాడు, కాని స్పందించలేదు. బలవంతంగా పెళ్లి చేసుకోవడంలో అర్థం లేదని అతనికి తెలుసు. ఆమెకు పెళ్లికొడుకు నచ్చలేదు అన్న విషయాన్ని ముందే ఎందుకు చెప్పలేదు అని పెళ్లికొడుకు తండ్రి అడిగాడు. మా అబ్బాయి నల్లగా అంత అందంగా లేడనే విషయం మీ కూతురికి తెలిసి ఇంత దూరం ఎందుకు తెచ్చారు అని అడిగారు. సోనం తండ్రి, సోదరుడు ఇద్దరూ ఆమెను ఒప్పించడానికి చాలా ప్రయత్నించారు. కానీ సోనం ఆమె మొండితనంపై మొండిగా ఉంది. తన తండ్రి ఏం చెప్పినా నమ్మడానికి సిద్ధంగా లేదు. వరుడి తండ్రి, చూడు నాయనా, ఆమె ఓకే అంటే పెళ్లి చేసుకో, లేదంటే లేదు అన్నాడు. కానీ సోనం ఎవరి మాట వినకుండా పెళ్లికి నిరాకరించింది. ఈ ఇబ్బందికర పరిస్థితిలో వరుడు అతని కుటుంబ సభ్యులు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. కానీ పరిస్థితిని తెలివిగా డీల్ చేసి సైలెంట్గా వెళ్లిపోయారు. ఈ సంఘటన ఇరు కుటుంబాల మధ్య ఉద్రిక్తతకు దారితీయడంతో పెళ్లి వేడుక మొత్తం గందరగోళమైంది. ఇక ఇప్పుడు సోనం నిర్ణయం ఆమె జీవితంలో ఎలాంటి మలుపు తీసుకుందో తెలియాలంటే తర్వాత విషయం కూడా తెలుసుకోవాల్సిందే. ఆ తర్వాత సోనం సోదరుడు, అతని తండ్రి ఇద్దరూ ఆమెను బలవంతం చేయడం ప్రారంభించారు. ఈరోజు నువ్వు పెళ్లి చేసుకోవాలి, ఇది మా గౌరవానికి సంబంధించిన ప్రశ్న అని వారన్నారు. ఈరోజు పెళ్లి చేసుకోకపోతే పరువు పోతుంది అన్నారు. ఆ తర్వాత గ్రామానికి చెందిన కొందరు పోలీసులకు ఫోన్ చేసి పెళ్లిలో గొడవ జరిగిందని, అమ్మాయికి పెళ్లి ఇష్టం లేకపోయినా బలవంతం చేస్తున్నారని చెప్పేసరికి క్షణాల్లో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న పోలీసులు సోనం తండ్రి, సోదరుడికి కౌన్సిలింగ్ ఇచ్చారు. అమ్మాయి పెళ్లికి సిద్ధంగా లేకపోతే పెళ్లి చేసుకోమని బలవంతం చెయ్యకూడదు. తనకు ఇష్టం లేకపోతే వదిలేయండి, ఎందుకంటే అది ఆమె హక్కు. ఈ హక్కు చట్టం ఆమెకు ఇచ్చింది. ఇప్పుడు సోనం తండ్రి, సోదరుడు నిస్సహాయులుగా మారడంతో వరుడు తిరిగి వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. అయితే వరుడు తన పెళ్లి వేడుకతో నిరాశగా ఆ గ్రామం విడిచి వెళుతుండగా అదే గ్రామానికి చెందిన ఒక పేద రైతు వరుడి తండ్రి వద్దకు వచ్చి, మీకు అభ్యంతరం లేకపోతే నేను నీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పాడు. అప్పుడు ఆ రైతు మాట్లాడుతూ వరుడి తండ్రి నిరాశతో అన్నాడు, ఇప్పుడంతా నాశనమైంది, ఏమి మిగిలి ఉంది? ఇంతకంటే దారుణం ఏముంటుంది బాబు? బాబు, మీరు నా మాట వింటే మీరు ఊరేగింపును వెనక్కి తిరిగి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు అన్నాడతను. వరుడి తండ్రి ఆశ్చర్యంగా అదేంటో చెప్పండి అన్నాడు. సార్, మాకొక కూతురు ఉంది. ఆమె పెద్దగా చదువుకోలేదు, కానీ పెద్దలను గౌరవించడం ఆమెకు బాగా తెలుసు. ఇంటి పనులన్నీ చేసి వంట చేసి మీ అబ్బాయిని చాలా సంతోషంగా ఉంచుతుంది. ఆమె మీకు చాలా సేవ చేస్తుంది, మిమ్మల్ని కూడా గౌరవిస్తుంది, మీ ఇంటిని బాగా నడుపుతుంది. మీకు అభ్యంతరం లేకపోతే మా అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకెళ్ళండి. మేము చాలా పేదవాళ్లం, మేము కట్నం ఇచ్చుకోలేక మా అమ్మాయికి పెళ్లి చెయ్యలేకపోతున్నాం. మేము మా కుమార్తెను మాత్రమే ఇవ్వగలం అని చెప్పాడు. పూర్వకాలంలో ఒకరి పెళ్లి ఊరేగింపు తిరిగి వెళ్ళినప్పుడు గ్రామ ప్రజలు ఈ విధంగా సహాయం చేసేవారు. ఇక ఇప్పుడు ఆ పెళ్లి చెడిపోయేసరికి వరుడు వాళ్లకు కొంచెం ఇబ్బంది అనిపించింది. కానీ పెళ్లికి ఇంత ఖర్చు పెట్టడం వల్ల వరుడి తండ్రికి ఆ రైతు చెప్పింది బాగా నచ్చింది. బంధువులు కూడా వచ్చారు. పెళ్లి జరగకపోయి ఉంటే వారి పరువు ఏమై ఉండేది అనుకున్నారు. అలా సందీప్ ఆ పేద ఇంటి రైతు కూతుర్ని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత సందీప్ ఆ అమ్మాయిని తన ఇంటికి తీసుకువెళ్లాడు. ఇదిలా ఉండగా పెళ్లి చెడిపోయిన రెండు నెలల తర్వాత సోనం అలహాబాద్కు మకాం మార్చింది. అక్కడే ప్రైవేట్ ఉద్యోగం చేయడం ప్రారంభించింది. ఇక్కడ సోనంకు విశాల్ అనే అబ్బాయి పరిచయమయ్యాడు. విశాల్ను తొలిసారి చూసిన సోనం తొలిచూపులోనే అతడిని ఇష్టపడింది. ఆమె పదే పదే విశాల్ వైపు చూసేది మరియు క్రమంగా విశాల్ కూడా అదే విధంగా భావించడం ప్రారంభించాడు. సోనం అతన్ని ప్రేమిస్తుంది కాబట్టి విశాల్ అప్పుడప్పుడు ఆమెను చూడడానికి సాకులు వెతుక్కుంటూ వచ్చేవాడు.
సోనం బైక్ మీద ఎక్కి అతనితో తిరుగుతుండేది. ఏడాది తర్వాత సోనం, విశాల్ మంచి స్నేహితులుగా మారి ఒకరినొకరు ప్రేమించుకున్నారు. సందీప్ను పెళ్లి చేసుకోకపోవడమే మంచిదని, లేకపోతే తన జీవితం నాశనమయ్యేదని సోనం భావించింది. జీవితంలో తాను కోరుకున్న అబ్బాయి విశాల్ దొరికినట్టే అని కూడా భావించింది. ఇప్పుడు ఆమె జీవితం ఆనందంగా గడిచిపోతుంది. కానీ విశాల్ అనుకున్నంత మంచివాడు కాదని సోనంకి తెలీదు. విశాల్ అమ్మాయిలతో సరదాగా గడపడం, జూదమాడడం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం చేసేవాడు. మద్యం సేవించి జాబ్ కూడా పోగొట్టుకున్నాడు. అయితే విశాల్కి ఒక స్పెషాలిటీ ఉండేది. సోనంను కలవడానికి వచ్చినప్పుడల్లా అతను మత్తులో ఉండేవాడు కాదు. ఎప్పుడూ రాముడు మంచి బాలుడు టైపులో మంచి అబ్బాయిగా ఆమె ముందు నటిస్తూ కనిపించేవాడు. సోనం అదే నిజమని నమ్మేది. సోనం విశాల్తో ఎక్కువ సమయం గడపడం మొదలుపెట్టింది. రెండేళ్ల తర్వాత తల్లిదండ్రులతో సంప్రదింపులు జరిపి విశాల్ను పెళ్లి చేసుకుంటానని ప్రపోజ్ చేసింది. సోనం ఇష్టప్రకారమే పెళ్లి చేసుకుందామని అనుకుంటుంది అని తెలిసాక ఆమె తల్లిదండ్రులు ఆమెను తిరస్కరించలేదు. ఆమెకు నచ్చిన అబ్బాయినే వెతుక్కుంది కాబట్టి ఆమె చూసుకుంటుందిలే అనుకున్నారు. ఈ ఆలోచన కారణంగా అతను సోనం అభీష్టానికి విరుద్ధంగా వెళ్లలేదు. ఆమెకు విశాల్తో వివాహం జరిపించారు. విశాల్ చూడడానికి చాలా అందంగా ఉండేవాడు. మంచి బట్టలు ధరించి ఖరీదైన కార్లలో తిరిగేవాడు. ఇదంతా చూసిన సోనం అతడిని ఇష్టపడి పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత విశాల్తో సోనం చాలా హ్యాపీగా ఉండడం చూశాక ఆమె సందీప్ను పెళ్లి చేసుకోలేదని, లేకపోతే ఆమె జీవితం నాశనమయ్యేదని అన్నారు. కానీ సందీప్తో కాకుండా ఇప్పుడు విశాల్తో తన జీవితం నాశనమవుతుంది అన్న విషయం సోనంకు తెలీదు. అయితే సోనంకు పెళ్ళయి ఆరు నెలలు గడుస్తున్నా తన భర్త విశాల్ డ్రగ్స్కు బానిసయ్యాడని, తాగుబోతని ఆమెకింకా తెలీదు. ఎందుకంటే విశాల్ ఎప్పుడూ తాగి ఇంటికి రాలేదు. బయటకు వెళ్లాలన్నా, అక్రమ సంబంధాలు పెట్టుకోవాలన్నా హోటళ్లు బుక్ చేసుకునేవాడు. ఇలా ఏడాది గడిచింది. సోనం ఒక అందమైన బిడ్డకు జన్మనిచ్చింది. కానీ ఇప్పుడు సోనం తన భర్త విశాల్ తాగుబోతని కొంచెం కొంచెంగా తెలుసుకోవడం ప్రారంభించింది. అయినా సోనమేమీ అనలేదు. ఎందుకంటే అతను తాగేది అప్పుడప్పుడే కదా అనుకుంది. కాలం గడుస్తున్న కొద్దీ విశాల్లో చాలా మార్పులొచ్చాయి. ఇప్పుడు సోనం ముందు మద్యం సేవించడం ప్రారంభించి అమ్మాయిలతో ఓపెన్గా మాట్లాడడం మొదలుపెట్టాడు. సోనం అడ్డుకుంటూ ఉండడంతో విశాల్ ఆమెను తిట్టడంతో బెదిరించడం మొదలుపెట్టాడు. దీంతో ఆమెను చంపి ఇంటి నుంచి గెంటేస్తానని అరిచేవాడు. ఇది విన్న సోనం షాక్ అయింది. తన ఇష్టప్రకారమే పెళ్లి చేసుకుందని భావించిన ఆమె విశాల్ ఇలా అవుతాడని అనుకోలేదు. తాను విశాల్లాగా అందగెత్తనని, తన భర్తనే సర్వస్వం అనుకున్నానని చెప్పింది. అతను ఆమె అందానికి విలువ ఇచ్చాడు. కానీ పెళ్లైన ఏడాది తర్వాత విశాల్ పూర్తిగా మారిపోయాడు. విశాల్కు చాలామంది అమ్మాయిలతో అక్రమ సంబంధం ఉందని సోనంకు తెలిసింది. ఈ కారణంగా సోనం, విశాల్ మధ్య నిత్యం గొడవలు జరిగేవి. ఇలా గొడవలతో మరో ఏడాది గడిచింది. సోనం మరో బిడ్డకు జన్మనిచ్చింది. సోనంకు పెళ్లయి మూడేళ్లు కావస్తున్నా ఆమె పరిస్థితి రోజురోజుకు విషమించింది. ఆమెకు జీవితమంటే పూర్తిగా నిస్సహాయంగా అనిపించింది. అలా అని విశాల్ని కూడా సోనం వదలలేకపోయింది.
తన ఇష్టప్రకారమే పెళ్లి చేసుకోవడంతో ఆమె తన సమస్యలను తల్లిదండ్రులతో కూడా పంచుకోలేకపోయింది. తనకు ఏం జరుగుతుందో కుటుంబ సభ్యులకు చెప్పదలుచుకోలేదు. తన ఇష్టప్రకారమే పెళ్లి చేసుకుంటే అది నీ బాధ్యత అని తల్లిదండ్రులు తిడతారేమోనని భయపడింది. ఈ భయంతో సోనం తన బాధలను, కష్టాలను తానే భరించాలని నిర్ణయించుకుంది. క్రమంగా ఇంట్లో గొడవలు, తన్నుకోడాలు పెరగడంతో విశాల్ ఇంకా ఎక్కువగా మద్యం తాగేసి ఆమెను కొట్టేవాడు. దీంతో ఇంట్లో రోజూ గొడవలు జరిగేవి. పరిస్థితి దిగజారింది. విశాల్ దగ్గర పిల్లల బాగోగులు చూసుకోవడానికి మందుల కోసం కూడా డబ్బులు లేవు. సోనం జీవితం దుర్భరంగా మారిపోయింది. దీంతో సోనం తన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని విశాల్ నుంచి విడిపోవాలని నిర్ణయించుకుంది. ఇలాంటి జీవితం తన పిల్లలకు హాని చేస్తుందని వీటన్నిటి నుంచి బయటపడాలనుకుంది. ఇద్దరు పిల్లలున్న ఏ మహిళకైనా ఇలాంటి భర్తతో జీవితం కష్టంగా మారుతుంది. సోనం లైఫ్ కూడా ఇప్పుడు అలాగే ఉంది. చివరికి అత్తవారింటిని వదిలేసి అలహాబాద్లో అద్దె గదిలో నివసించడం ప్రారంభించింది. కానీ సోనం తన పిల్లల పెంపకం కోసం పని చేయాలి అని నిర్ణయించుకుంది. దీంతో ఆమె తన నివసిస్తున్న గదికి సమీపంలో రోడ్డు పక్కన కూరగాయల బండిని ఏర్పాటు చేసుకుని కూరగాయలు అమ్ముకుంటూ ఉంది. రోజుకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు సంపాదించడం స్టార్ట్ చేసింది. ఆ మొత్తాన్ని తన కోసం, తన పిల్లల కోసం ఖర్చు చేసేది. ఆ డబ్బులో కొంత మొత్తాన్ని ఆమె బ్యాంకులో డిపాజిట్ చేసేది. బండిపై కూరగాయలు అమ్ముతూ మూడు నెలలు గడుస్తుండగా హఠాత్తుగా సోనంకు తన మొదటి పెళ్లి కొడుకు ఇప్పుడు మేజిస్ట్రేట్ అయ్యాడని తెలిసింది. ఇది విన్న సోనం తన దురదృష్టాన్ని తిట్టుకోవడం ప్రారంభించింది. ఆ రోజు తన తండ్రి, సోదరుడు చెప్పినట్టు విని ఉంటే బాగుండేది అనుకునేది. ఇప్పుడు మేజిస్ట్రేట్గా మారిన సందీప్ తన భార్యతో కలిసి ప్రభుత్వ కారులో ఎక్కడికో వెళుతున్నాడు. దారిలో ట్రాఫిక్ జామ్ కావడంతో కారును పక్కకు పెట్టాడు. సందీప్ చుట్టూ చూశాడు. ఏదైనా తినాలి అనుకున్నాడు. అప్పుడు అతను బండిపై కూరగాయలు అమ్ముతున్న మహిళను చూశాడు. ఆ మహిళ మరెవరో కాదు, సోనం. తను పెళ్లి చేసుకోవడానికి వెళ్లి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిన సోనం. అదే సోనమా లేక ఇంకెవరైనానా అని సందీప్ కాసేపు అయోమయంలో పడ్డాడు. కానీ నిశితంగా పరిశీలించిన వెంటనే అది సోనమని నిర్ధారణ అయింది. ఆమెను చూసిన సందీప్ గుండెల్లో ఒక వింత అనుభూతి కలిగింది. ఒకప్పుడు సోనంను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ నేడు తన అదృష్టం అతన్ని పెద్ద ప్రభుత్వ పదవిలో ఉన్నత స్థాయికి తీసుకొచ్చింది. సోనం తోపుడు బండిపై కూరగాయలు అమ్ముకోవలసి వచ్చింది. సందీప్ మదిలో ఎన్నో ఆలోచనలు మొదలయ్యాయి. ఒకప్పుడు సోనంతో జీవితం గడపాలని కలలు కనేవాడని, కానీ నేడు తన జీవితం పూర్తిగా భిన్నమైన దిశలో వెళుతోంది అనుకున్నాడు. సోనం కూడా సందీప్ను చూడగానే ఆమె మనసు కూడా బాధపడింది. ఆమెకు అర్థమైంది, తను సందీప్ పెళ్లికి ఒప్పుకోకుండా చివరి నిమిషంలో కాదన్న సందీప్ ఇప్పుడు ఆమె తన అదృష్టం గురించి పశ్చాత్తాపపడుతోంది. కానీ పశ్చాత్తాపం ఏమి చెయ్యదు అన్న విషయం ఆమెకు తెలుసు. సందీప్ కాసేపు చూస్తూ ఆ తర్వాత ఏమీ మాట్లాడకుండా కారులో కూర్చుని ముందుకి కదిలాడు.
సోనం జీవితంలో ఇప్పుడు మరో చేదు విషయం బయటపడింది. ఇప్పుడు తన పిల్లల కోసం జీవించాలని ఆమెకు తెలుసు. మేజిస్ట్రేట్ తన వైపు వస్తున్నాడని తెలుసుకున్న సోనం దాంతో ఆమె చాలా కంగారు పడి ముఖం దాచుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఇప్పుడు సందీప్ ఆమెను గుర్తుపట్టేశాడు. సోనం, నేను నిన్ను గుర్తుపట్టాను, ఇప్పుడు మీ ముఖాన్ని దాచుకోవలసిన అవసరం లేదు అని సోనంతో చెప్పాడు. అతని మాటలు విన్న సోనం చాలా బాధపడుతుంది. చేతులు జోడించి క్షమాపణలు చెప్పడం మొదలుపెట్టింది. చూడండి, ఆ రోజు నేను మీతో చాలా తప్పు చేశాను. నేను మిమ్మల్ని చాలా అవమానించాను. నేను ఇలా చేసి ఉండాల్సింది కాదు. నన్ను క్షమించండి. ఆ సమయంలో నాకు అర్థం కాలేదు అని చెప్పింది. అతని కళ్లలో పశ్చాత్తాపం కన్నీళ్లు తిరిగాయి. అప్పుడు సందీప్ ఆమెను శాంతింపచేసి, నో ప్రాబ్లం సోనం, ప్రతి ఒక్కరికి వారి స్వంత జీవితం, వారి స్వంత నిర్ణయాలు తీసుకునే హక్కు ఉంది. నీ మీద నాకు కోపం లేదు. ఇక్కడ కూరగాయలు ఎందుకు అమ్ముతున్నావని సందీప్ సోనంని అడిగాడు. నీకు పెళ్ళయింది, అబ్బాయి మంచి సంపన్న కుటుంబానికి చెందినవాడు అని నేను విన్నాను. మరి మీరు ఈ పరిస్థితికి రావడానికి కారణమేంటి అని అడిగాడు. సోనం గట్టిగా ఊపిరి పీల్చుకుని తన కన్నీళ్లను తుడుచుకుంటూ సందీప్కు తన జీవితంలో జరిగిన విషయాలన్నీ చెప్పింది. విశాల్ డ్రగ్స్ అలవాట్లు, అతని అక్రమ సంబంధాలు, ఇంట్లో రోజూ జరిగే గొడవల గురించి వివరించింది. తన పిల్లలను కాపాడుకోవడానికి అత్తగారింటిని వదిలి రావాల్సి వచ్చిందని, ఇప్పుడు తన పిల్లలను తానే పెంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. కూరగాయలు అమ్ముతూ ఆమె కథ విని సందీప్ షాక్ అయ్యాడు. సోనం పరిస్థితిని అర్థం చేసుకున్న ఆమె ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ తన పిల్లలను పెంచుతోందని తెలిసి ఆమె ధైర్యాన్ని కొనియాడారు. ఇప్పుడు మేజిస్ట్రేట్గా ఉన్న సందీప్ సోనం కథ మొత్తాన్ని శ్రద్ధగా విన్నాడు. పెళ్లైన మొదటి రెండేళ్లు బాగానే ఉన్నాయని, కానీ ఆ తర్వాత తన భర్త తాగడం ప్రారంభించాడని సోనం తెలిపింది. ఆ తర్వాత నెమ్మదిగా అతని అలవాట్లు మారాయని, అతను అమ్మాయిలతో అక్రమ సంబంధం పెట్టుకోవడం స్టార్ట్ చేశాడని, రెండు సంవత్సరాల తర్వాత నాకు ఈ విషయాలన్నీ తెలిసాయని చెప్పింది. అతను బాగుపడతాడని నేను అనుకున్నాను, కానీ అతని అలవాట్లు మరింత దిగజారాయి. చివరికి నేను అతన్ని విడిచిపెట్టవలసి వచ్చింది. నా ఇష్టప్రకారమే పెళ్లి చేసుకున్నందున తన పుట్టింటికి కూడా వెళ్లలేకపోతున్నానని సోనం తెలిపింది. నా కుటుంబం నా గురించి తప్పుగా ఆలోచించి నన్ను నిందిస్తుందని నేను భయపడుతున్నాను. అందుకే ఎవరికీ చెప్పకుండా నేనిక్కడ బండిపై కూరగాయలు అమ్ముతూ నా పిల్లలను పెంచుతున్నాను అన్నది బాధతో. ఆమె మాటలు విన్న సందీప్ ఆలోచనలో పడ్డాడు. సోనం పరిస్థితిపై అతను విచారం వ్యక్తం చేశాడు. కానీ అదే సమయంలో ఆమె ధైర్యం, పోరాటం అతనిని ప్రభావితం చేశాయి. సోనంతో చాలాసేపు మాట్లాడాడు. అతను ఆమెను ఓదార్చి తన దారిన తాను వెళ్ళాడు. సోనం, మీకేదైనా అవసరమైతే మీరు నన్ను సంప్రదించండి అని చెప్పాడు. మీకు నా వంతు సాయం చేస్తాను అన్న సందీప్ మాటలు సోనం హృదయానికి కొంత ఉపశమనం కలిగించాయి. కానీ సందీప్ సపోర్టు తనకు కొంత బలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. నీకేదైనా అవసరమైతే నన్ను కలవచ్చు, నా పోస్టింగ్ ఇక్కడ అలహాబాద్లో ఉంది, నేను మీకు సహాయం చేస్తాను అని చెప్పి కారులో కూర్చున్నారు. అప్పటికే అతని భార్య కారులో ఉంది. మేజిస్ట్రేట్ కారులో కూర్చోగానే అతని భార్య, ఈమెనా ఆ సోనం అని అడిగింది. అవును, అదే సోనం. ఇక్కడ కూరగాయలెందుకు అమ్ముతోంది అని అతని భార్య ప్రశ్నించింది. పెద్దింటబ్బాయని పెళ్లి చేసుకుంది. కానీ తన భర్త మద్యానికి బానిసగా, నమ్మకద్రోహిగా మారాడు. బలవంతంగా అత్తవారింటి నుంచి వచ్చేసి పిల్లలతో కలిసి ఒంటరిగా ఉంటోంది అంటూ తను విన్న విషయాలను, సోనం కష్టాలు, బాధల గురించి వివరించారు. తన హృదయంలో సోనం పట్ల సానుభూతి ఉంది. కానీ అతను ఈ విషయాన్ని అర్థం చేసుకున్నాడు. ప్రతి మనిషికి ఒక తలరాత ఉంటుంది. ఆ విధి కారణంగా అదృష్టం వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది. విధిని ఎవరూ తప్పించలేరు అన్న విషయం సోనం కథలో తెలుస్తుంది. ఈ కథ ఇలా ముగుస్తుంది. ఈ కథ నుంచి మనం చాలా నేర్చుకుంటాం. సోనం తన అందానికి ఎంత గర్వపడిందో చివరికి ఆ గర్వం చెదిరిపోయింది. ఆ అందం వల్ల ఉపయోగం లేకుండా పోయింది. ముఖం, రూపం మాత్రమే మీ జీవితాన్ని శాసించలేవని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీరు ఎవరినైనా వివాహం చేసుకునేటప్పుడు ఆ వ్యక్తి మీ జీవితాంతం ప్రతి పరిస్థితిలో మీకు అండగా ఉండగలడా లేదా అని మీరు చూడాలి. అతను మిమ్మల్ని గౌరవిస్తాడో లేదో అనేది కూడా ముఖ్యమైన విషయం. ఒక వ్యక్తి మిమ్మల్ని ఖరీదైన కార్లలో తిప్పినా తిప్పకపోయినా, మంచి హోటల్లో భోజనం పెట్టినా పెట్టకపోయినా, అతను తన భార్యను ఎలా గౌరవించాలో తెలిసిన అబ్బాయి అని అర్థం చేసుకుని పెళ్లి చేసుకోండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.